వినాయకులు ఇప్పుడు ప్రతి చోట గల్లీలో సందుల్లో ఎక్కడ చూసినా వినాయక మండపాలే. దీన్ని మొదట పశ్చిమ బెంగాల్లో బాలగంగాధర్ తిలక్ ఎంతో ముందు చూపుతో ఆలోచించి ప్రారంభించారు. ఆయన ప్రారంభించిన ఆశయం పిల్లలు యువకుల్లో చైతన్యాన్ని, నాయకత్వ లక్షణాలని పెంపొందించి సమాజానికి పనికొచ్చే భావితరాన్ని తయారు చేయటమే. ఇప్పటికే ఆయన ఆశయం కార్యరూపం దాల్చినట్టే ఉంది. గల్లీలో పిల్లలు నాయకులు అవుతున్నారు. గల్లీలో గణేష్ ఉత్సవాలు చేసే వాళ్ళంతా యువకులు, పిల్లలు. గల్లీలో యువకులు, చిన్నపిల్లలు చిన్న మండపం పెట్టుకొని అన్ని చోట్ల హడావుడి చేసేస్తున్నారు. ఒక చిన్నపిల్ల గణేష్ మండపం నిర్వహణకు పిల్లలు ఏం చేస్తారు? మొదట ఆ వీధిలో ఉండే పిల్లలు సమావేశం అవుతారు. ఏమేం చేయాలో అనుకుంటారు. ఒకరిద్దరు లీడ్ తీసుకుంటే మిగతా వాళ్ళు బోల్డెన్ సలహాలు ఇస్తారు. మండప నిర్మాణానికి కావాల్సిన కర్రలు, బొంగులు, తాళ్ళు, మేకులు ఎక్కడెక్కడి నుంచో సేకరించి తెచ్చుకుంటారు. ఎవరో ఒకరిద్దరు పిల్లలు రాకపోతే లేపి ఉత్సాహపరిచి మరీ తీసుకుని వస్తారు. ఆ మధ్యనే వీధిలోకి కొత్తగా వచ్చిన కుటుంబాల పిల్లలను బెరుకు పోగొట్టి పనిలోకి దించుతారు. స్వయంగా మండపాన్ని సౌలభ్యంగా తయారు చేసుకుంటారు. ఈ లోపులో సత్కార్యానికి అవసరమైన డబ్బు సమీకరణకు బయలుదేరతారు. మంచి పనికి డబ్బు సమీకరించడం అంటే ఆషామాషీ పని కాదు. పెద్దల హేళనలు, వేరే గుంపు పెట్టే కష్టాలు తట్టుకుంటూ పైసలు పోగేస్తారు. వాటిని ఆ పని కోసమే వినియోగించడానికి నిష్ఠతో పనిచేస్తారు. ఇక ఎవరైనా పూజ చేసే వాళ్ళను పురమాయించుకోవటం, కుదరకపోతే వాళ్ళే నాలుగు శ్లోకాలు చదువుకొని నైవేద్యం పెట్టేస్తారు. ఒక పక్క స్కూళ్ళు, ట్యూషన్లు, తల్లిదండ్రుల మందలింపులు, వర్షం నుంచి గ్రామసింహాల నుంచి రక్షణ అన్నీ చూసుకుంటూ ప్రాజెక్ట్ కంప్లీషన్ చేయాలి. మరి ఈ పని చేయడానికి ఏ కాలేజీలో చెప్పని కోర్సులు ఎన్ని నేర్చుకుని ఉండాలి? Business, marketing, civil construction, communication, ఇంకా మరెన్నో. నిమజ్జనానికి ఆటలు, పాటలు, డ్యాన్సులు, వెళ్ళిపోయే వినాయకుడి వియోగాన్ని భరించే ఎమోషనల్ బ్యాలెన్సు. స్కూల్లో 4 మార్కులు తక్కువ వచ్చినా సమాజాన్ని చదివేస్తారు. భక్తి, శ్రద్ధ, 4 మంచి మాటలు, సమాజం పట్ల భేదభావం లేని దృష్టి, ప్రజాస్వామ్యం, ఇదేగా నాయకత్వం అంటే. అన్నింటికంటే గొప్పది ప్రసాదం పంచడం, తీసుకున్నది ఇచ్చే సుగుణం, పుణ్యం పురుషార్థం కలగలిగిన ఉత్కృష్ట కార్యం. కుదిరితే పిల్లలు వాళ్ళు పెట్టే పోటీల్లో ఒక ఆట, ఒక పాట, ఒక డ్యాన్సు, ఇక ప్రైజ్ పోటీలు. వీలైతే వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం. దానికి మీరిచ్చే ప్రతి పైసా వాళ్లకు మనోధైర్యాన్ని ఇస్తుంది. మీరెళ్ళి మండపంలో కూర్చోండి, వాళ్లకు బలం అవ్వండి. కానీ మనమేం చేస్తున్నాం? కోడి పిల్లలను గంపల్లో పెట్టినట్టు స్కూలు కాలేజీలు కాగానే గదుల్లోకి దూర్చి పక్క వీధిలోంచి వచ్చే గణేషుని పాట వినపడకుండా మనసు మూసివేతలు, జీవితాల తీసివేతలు. ఎప్పుడో సంవత్సరానికి 10 రోజులు కూడా సామాజిక ఉత్సవాలను భరించలేని అల్పబుద్ధులు. స్కూల్ వ్యాన్ ఆలస్యానికి వినాయక మండపాల కారణం అనుకుంటూ ఏడుపులు. పుస్తకాల్లోంచి, మొబైల్ ఫోన్లోంచి, ల్యాప్టాప్లోంచి ఈ కోడి పిల్లలు నాయకులైపోతారా? మహా అయితే ఎప్పుడు ఊడుతుందో తెలియని ఉద్యోగంలో ఫారినుడి కంపెనీలో ఊడిగం చేస్తూ నాసిక ఎడారి గుడారస్తులో అవుతారు. ఉద్యోగాలు ఇచ్చేవాడు, ఉపాధి కల్పించేవాడు రియాలిటీ చేసే గల్లీ యువకుడైతే, వినాయకుడి కోసం వీధుల్లో మట్టిలో మాణిక్యాలు తయారైతే అక్కడ పిల్ల పాప, ముసలి ముతక అంతా సందడే సందడి. మీ గల్లీలో కూడా ఇలాంటి పిల్లలు ఉంటే వారు ఒక చిన్న మండపాన్ని పెడితే మీకు కూడా జై గణేష, జై జై నాయక, గణపతి అప్ప మోరియా. మిత్రులారా, నేను చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో DS Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ.